ఏదైతే మాల మహానాడు పేరు చెప్పి ఆయన ఉన్నతమైనటువంటి పదవులు పొందడానికి కారణం జాతి, బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష, ఆయన వారసులు అని చెప్పుకుని ఆయన ఏదో ప్రొఫెసర్గా ఏదో ఆయన జీవనోపాధి సాగిస్తున్న ఆయనకి మాల మహానాడు పేరుతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తి జూపూడి ప్రభాకర్ రావు గారు. జూపూడి ప్రభాకర్ గారికి ఉన్నతమైన స్థానం ఇచ్చి జాతి మీద అంకిత భావం ఉన్న వ్యక్తి, ఈ మాల జాతిని ముందుకు నడిపించగలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి వచ్చి SC ST SC corporation chairman ఇస్తే ఆయనకి ఆయన చేతుల మీద వేలాది కోట్ల రూపాయలు ఎస్సీలకి ఇవ్వడం అనేది జరిగింది. మరి అటువంటి ఆయన ఒక పార్టీ నమ్మింది. ఇటువంటి వ్యక్తి మాల జాతిలో ఉండడం వల్ల మాలలందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరికీ న్యాయం జరుగుతుందని నమ్మితే నువ్వు జాతిని అమ్మేసేటటువంటి మాటలు మాట్లాడుతున్నావు. పోనీ జాతిని అమ్మేస్తే అమ్మేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మీరు ఏ మొక్కలోంచి వచ్చారో బాబాసాహెబ్ అంబేద్కర్ పేర్లు కూడా మార్చేస్తారా మీరు? డబ్బులు వస్తే సరిపోతుందా? డబ్బు ఇస్తే సరిపోద్దండి? ఎంత తప్పుగా మాట్లాడారంటే భూప ప్రభాకర్ గారు, మీరు విద్యావంతులను గౌరవించాం, మీరు ఉన్నతమైన స్థాయిలో మంచి ఆలోచన పరుడని ఇచ్చాం. ఈరోజు జాతికే అంకితం తప్పు చేసాం. ఏంటి పార్టీలు మారిపోయి లేనిపోని పదవులు తీసుకొచ్చి మరీ అంటగలిపి మాలలకి ఉన్నతమైన స్థానం కల్పించిన వ్యక్తి ఎస్సీ ఎస్టీ చైర్మన్. ఒక 2 సంవత్సరాలు లేటైనా, సంవత్సరం లేటైనా సరే కారం శివాజీ గారికి ఇవ్వడం కానీ మీకు ఇవ్వడం కానీ నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటి? జాతిని అభివృద్ధి చెందాలా, మాల జాతిని అభివృద్ధి చెందగలరని చెప్పేసి ఆయనకోమో ఆ చైర్మన్, మీకోమో ఈ చైర్మన్, ఆర్థికంగా మనల్గా మాలను బలోపేతం చేయగలని ఆలోచన ఇస్తే మీరు జాతిని తాకట్టు పెట్టేసినటువంటి వ్యక్తి మీరు. ఇన్నోవా కార్లు కానీ, ఎతి కార్లు కానీ, ఇంకా అనేక రకమైనటువంటి మిషన్లు మాలలకి ఇచ్చి అభివృద్ధి చెందమంటే మీరు ఎలాంటి పనులు చేయాలనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదేమైనా సరే మాలలకే దక్కే అనుకున్నాం మేము. కానీ ఈరోజు మాలల్ని వ్యతిరేకించి పార్టీ మారిపోయి ముసుగు మార్చుకున్నంత మాత్రాన జాతిని అమ్మేవలసిన పని లేదు కదా. అంబేద్కర్ పేరు లేకపోతే పర్లేదట, కోట్ల రూపాయలు ఇస్తున్నాడట. ఆ రోజు వేల మందికి ఎన్ని కోట్లు ఇచ్చాడండి? ఎంతమంది వెళ్ళారు ఇప్పుడు అమెరికాలో ఎంతమంది చదువుతున్నారు? మొక్కమొక్కి చర్చ కూర్చున్నామా మనం? చంద్రబాబు నాయుడు హయాంలో ఇన్నోవా కార్లకి, సంక్షేమ నిధులకి, విదేశీ విద్యకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? మీరు జగన్మోహన్ రెడ్డి పరిపాలన పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? కేవలం పదవికి లోన్ అయిపోయి పదవి దాసలో పదవి అయిపోయింది, ఇంక వెళ్తా రేపటితో అయిపోయింది, ఇంక మీకు ఇంకా పదవి అయిపోయింది. రేపు పొద్దున్న సమాజం కూడా గుర్తుంటుందో, జాతి కూడా గుర్తుంటుందో, కొన్ని జాతి ఏదైనా గుర్తుందో అంటే అంబేద్కర్కే మచ్చ తెచ్చే మాటలు మాట్లాడారు కనుక మీరు ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను. జూపూడి ప్రభాకర్ గారు ఎప్పుడైనా సరే చర్చకి సిద్ధం మేము. ఎన్ని కోట్లు ఎవరయాంలో ఖర్చు పెట్టారో, మాల అభివృద్ధి ఎక్కడ చెందారో, మాలకు ఉన్నతమైన పదవులు ఎక్కడ వచ్చాయో అనేది ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా నుంచి భారత రాజ్యాంగ పతి దాకా కూడా తీసుకెళ్ళిన ఘనత తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మీరు లేనిపోయినటువంటి మాటలు మాట్లాడి అంబేద్కర్ పేరుని లేకపోయినా పర్లేదు మాకు డబ్బే ముఖ్యం అన్న మాటలు ఎప్పుడైతే మాట్లాడారో జాతి మాత్రం అమ్ముడైపోయే జాతి కాదు. మీ వ్యక్తిగతంగా మీరు అమ్ముడైపోయే వ్యక్తిగతం నీది. నీ వ్యక్తిగతంగా అనేక మాటలు మారుతూ మాట్లాడొచ్చు, కానీ జాతిని అమ్మొద్దు, అంబేద్కర్ మచ్చ కావద్దు అని చెప్పి దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి జూపూడి ప్రభాకర్ కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడి, పూర్వపు మాలమహానాడు జిల్లా ప్రెసిడెంట్ కూడా కాకినాడ జిల్లాకి తూర్పు ఉమ్మడి జిల్లాలో నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను.